భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని, కేంద్రంలోని బిజెపి ప్రభుత్వం ద్వంద్వ వైఖరిని విడనాడాలని కోరుతూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కొత్తగూడెం బస్టాండ్ సెంటర్లో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ జిల్లా కార్యదర్శి మచ్చా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు న్యాయమైన డిమాండ్ అని, ఈ న్యాయమైన డిమాండ్ను తాత్సారం చేసేందుకే కేంద్రానికి.
అందులో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రమైనటువంటి కొత్తగూడెంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇప్పటికే బీసీ సంఘాల నాయకులు, వివిధ ప్రముఖులు సంఘీభావం తెలియజేయడానికి వచ్చి ఉన్నారు. అలాగనే ఈ యొక్క న్యాయమైన డిమాండ్ని తాత్సారం చేసేదానికోసం ముఖ్యంగా కేంద్రానికి పంపించాం, రాష్ట్రపతి ఆమోదం కావాలి అని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెబుతా ఉంది. వారు ఆ మేరకు ఢిల్లీ వరకు వెళ్ళి ఈ రిజర్వేషన్ల యొక్క సమస్యని పరిష్కారం చేయమని ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర వాళ్ళు ధర్నా కార్యక్రమం చేయటం, అది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని మేము అభి అభినందిస్తున్నాం. కానీ వారు ఒక్కరే కాకుండా అన్ని పార్టీలను, ప్రతిపక్ష పార్టీలను కలిపి తీసుకుపోయి ఒక ఉద్యమం చేసి ఉంటే ఇంకా బాగుండేది. ఆ రకమైనటువంటి ఒంటెద్దు పోకడ కాంగ్రెస్ పోవడం అనేది మంచిది కాదు అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అయితే ఈ డిమాండ్ను పరిష్కారం కానియకోకుండా రాజకీయ కోణంతో బీజేపీ ప్రభుత్వం దీన్ని తాత్సారం చేస్తూ ఉంది, దీనికి సాకులు చూపుతా ఉంది. ఇందులో మైనారిటీల రిజర్వేషన్లు, ముస్లిమ్స్ రిజర్వేషన్లు లింక్ అయి ఉన్నాయని చెప్పి చెబుతున్నారు. మరి వాళ్ళు అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో పరిస్థితి ఏమిటి? కాబట్టి ఇవి సాకులు తప్ప మరొకటి కాదు. అందుకోసమే ప్రభుత్వం ఇదొక న్యాయమైన సక్రమమైన డిమాండ్ కాబట్టి కేంద్ర ప్రభుత్వం వెంటనే మీనమేషాలు లెక్కించకుండా ఈ యొక్క బిల్లును బలపరిచి సవరణ చేసి దీనికి ఆమోదం తెలియజేయాలని సిపిఎం పార్టీగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాస్వామిక వాదులు ఇప్పటికే అన్ని సంఘాలు, సంస్థలు ఏకోన్ముఖంగా ఈ డిమాండ్ను బలపరుస్తున్నాయి. ఈ డిమాండ్ ఆధారంగానే రేపు రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని ప్రభుత్వం యోచిస్తున్నట్టుగా ఉన్నది. కానీ సాకులు చూపి ఏదో రకమైనటువంటి పద్ధతిలో దీన్ని వాయిదాలు వేయటం కానీ ఎన్నికలు జరపకుండా ఉండటం కూడా మంచిది కాదు. అందుకోసం ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరగాలి. దానికి ఆటంకంగా అడ్డుగా ఉన్నటువంటి ఈ యొక్క సమస్యని పరిష్కరించాలి.